నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. KL deemed university Vijayawada, Bengaluru, హైదరాబాదులలో 2026-27 విద్యా సంవత్సరానికి ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నవంబర్ 14 నుండి 18వ తేదీ వరకు జాతీయ స్థాయి ప్రతిభ పరీక్షా పోటీలు నిర్వహిస్తున్నట్లు అడ్మినిస్ట్రేషన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాస్ తెలియజేశారు. ఒంగోలు చైతన్య కళాశాలలో జరిగిన కార్యక్రమంలో దీనికి సంబంధించిన పోస్టర్ను వారు ఆవిష్కరించారు. పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో జరిగే ఈ పరీక్షల్లో ప్రతిభావంతులైన విద్యార్థులకు 100 కోట్ల రూపాయల మేర మెరిట్ స్కాలర్షిప్స్ అందజేస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా కేఎల్ డీమ్డ్ విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన మౌలిక వసతులు కల్పిస్తున్నామని, ప్రపంచంలోని అనేక ప్రముఖ విశ్వవిద్యాలయాలతో ఒప్పందం చేసుకుని అత్యుత్తమ విద్యను అందిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థుల నైపుణ్యాలను అభివృద్ధి చేస్తూ 100% క్యాంపస్ ప్లేస్మెంట్ కోసం ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నామని తెలియజేశారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో జాతీయ, అంతర్జాతీయ కంపెనీలలో తమ విద్యార్థులు 4600కు పైగా ఫ్రీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఆఫర్ పొందారని, వారిలో సంవత్సరానికి 40 లక్షల నుండి 75 లక్షల వరకు అత్యధిక వేతనాలు పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో KL deemed university international admissions incharge doctor JV Shanmukha Kumar, Andhra Pradesh Karnataka zonal head B Sivaramakrishna, Sri Chaitanya కళాశాల dean Shri M Ramakrishna, principal G Venkaiah, A Ramanjaneyulu, K Ravikishore, academic incharge B Kishore, KL deemed university Prakasam మరియు నెల్లూరు జిల్లాల మేనేజర్లు K Rambabu, P Anjaneya Varaprasadarao, R Sekharbabu, A Mastanvali, Sheikh Nayab, G Parthasarathi, Kalyan, G Chandrasekhar మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మనిషికి ఉండాల్సినటువంటి టీనేజర్స్, ఎస్పెషల్లీ టీనేజర్స్కి ఉండాల్సిన పవర్ ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేసుకుంటే మనల్ని మనం, చాలామందిని నేను టెస్ట్ చేశాను, ఎవరికి కూడా అది అసలు విషయమే తెలియదు. ఈ టీనేజర్స్లో పవర్ ఏంటి అంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్. ఒక విషయం జరిగేటప్పుడు ఫోకస్ చేయాలి. ఆ ఫోకస్ చేసే కాన్సన్ట్రేషనే మెయిన్ పవర్ అన్నమాట. ఈ పవర్ ఎందుకు అవసరం అంటే మనందరం we are living in a digital world. ఇవాళ మనం 20 సంవత్సరాల క్రితం వేరు, 10 సంవత్సరాల క్రితం వేరు, ఇవాళ వేరు. ఇవాళ డిజిటల్ వరల్డ్లో ఉన్నాం మనం. మొన్న ఈ మధ్య హాస్టల్ క్యాంపస్కి డే స్కాలర్ క్యాంపస్కి మధ్య ఏమిటండి డిఫరెన్స్ ఏంది క్రెడిట్స్ అండ్ మార్క్స్ అని చెప్పి ఒక చిన్న రీసెర్చ్ చేయమంటే, అవి చెప్పకూడదు బయటికి, రీసెర్చ్ చేసి గమనించాం.
అందరికీ నమస్కారం. నా పేరు doctor JSR, director of KL university. ఈ రోజున విద్యార్థుల ఇంటర్మీడియట్ తర్వాత భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, ఏ కోర్సులు చదవాలి, ఏ కోర్సులు చదివితే దేనికి ఎంత ప్రాధాన్యత ఉంటుంది, చదివే కోర్సు మీద ఏ విధంగా ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, చదువుతున్న కోర్సు మీద ఏ విధంగా స్కిల్లింగ్ అనేది డెవలప్ చేసుకోవాలి, వీటన్నిటి మీద ఒక అవగాహన సదస్సుకి శ్రీ చైతన్య ఒంగోలులో ఉన్న శ్రీ చైతన్య క్యాంపస్ వేదికగా తీసుకోవడం జరిగింది. ఇక్కడున్న ప్రిన్సిపల్ గారు కానివ్వండి, మిగతా అధ్యాపక బృందం కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా ఇలాంటి పిల్లలకి అవగాహన కల్పించడంలో శ్రీ చైతన్య ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తుని మార్చడానికి శ్రీ చైతన్య ఎప్పుడు కూడా ముందడుగేస్తుంది. అలాంటి శ్రీ చైతన్యాలు ఈరోజు మన ప్రిన్సిపల్ గారు వాళ్ళందరి మధ్యన స్టూడెంట్స్కి ఈ అవగాహన సదస్సు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా KL యూనివర్సిటీలో చదివిన విద్యార్థి 75 లక్షల ప్యాకేజీకి ఏ విధంగా వెళ్ళగలిగాడు, యాపిల్ లాంటి ప్రముఖ టెక్ కంపెనీలో ఏ విధంగా జాయిన్ అవ్వగలిగాడు, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఒక సాదాసీదాగా ఉండే వ్యక్తి 75 లక్షల ప్యాకేజీకి ఎలా వెళ్ళగలిగాడు, మిగతా 50 లక్షలు, 60 లక్షలు, 35 లక్షలు వేరే ఫారిన్ కంట్రీస్లో మంచి మంచి ప్యాకేజీ స్టూడెంట్స్ ఎలా వెళ్ళగలుగుతున్నారు, చిన్న జీతాలకి సెటిల్ అవ్వటం వల్ల వచ్చే ఇబ్బందులు, పెద్ద జీతాలకు వెళ్ళడానికి చేయాల్సిన కృషి, వీటన్నిటి మీద పిల్లలకి అవగాహన కల్పించాము. కోర్సు తీసుకునే కోర్సు మీద అవగాహన కల్పించాము. ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో పిల్లలకి విద్యతో పాటు డిసిప్లిను, డెడికేషను ఇవన్నీ ఉంటే ఉద్యోగం వచ్చిన ఉద్యోగాన్ని ఎలా నిలుపుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవడానికి మనం ఎంత కృషి చేయాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీసు, కుటుంబ బాధ్యతలు, ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి తెలియాలనే ఉద్దేశంతో ఒక మంచి అవగాహన సదస్సుకి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ చైతన్య యాజమాన్యానికి మరొకసారి KL university నుంచి అభినందనలు తెలుపుకుంటున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్.
ప్లేస్మెంట్ రావటం అనేది ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఖాళీగా ఉండకుండా 10,000కి 15,000కి ఉద్యోగాలు చేయకుండా మంచి ప్యాకేజీలో ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా నేర్చుకుంటే మనకి ఆ స్కిల్లింగ్ అనేది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి, సబ్జెక్ట్ అనేది ఎలా చదువుకోవాలి, మూడో సంవత్సరం తర్వాత నాలుగో సంవత్సరం వెళ్ళంగానే ప్లేస్మెంట్తో ఇంటర్న్షిప్ చేయటం, ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ ప్లేస్మెంట్ రావటం, వాటన్నిటి మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించాము.
ఇలా వీళ్ళు వచ్చేసి మాకు మా పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళలో ఎడ్యుకేషన్ పట్ల కొంచెమైనా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయగలిగినందుకు మేము మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much. Thank you sir Srinivasarao గారు.